Koratala Siva Tarak కాంబినేషన్లో వస్తున్న దేవరా మూవీపై హైప్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఇప్పటికే చాలా వినేసి ఉంటారు. ఇక ఈ రేంజ్లో హైప్ ఉన్న కారణంగానే లేదా వస్తున్న అప్డేట్స్ నిజంగానే బాగుండడం వలన హైప్ క్రియేట్ అవుతుందో తెలియదు, కానీ ఇప్పటి వరకు దేవరా నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ కూడా కొద్ది గంటల్లోనే మిలియన్ వ్యూస్ను దక్కించుకుంటూ రికార్డ్స్ క్రియేట్ చేస్తూ ఉంది. ఒకటి రెండు కాదు, ఇప్పటి వరకు రిలీజ్ అయిన 3 పాటలు కూడా దేవరా మూవీ రిలీజ్కు ముందే రికార్డ్స్ క్రియేట్ చేశాయి. ఇప్పుడు ఈ లిస్ట్లోకి లేటెస్ట్గా రిలీజ్ అయిన థర్డ్ సింగిల్ కూడా ఆల్ టైమ్ రికార్డును కొట్టేసింది. దానికి సంబంధించి ప్రస్తుతం వార్తలు మాత్రం వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. దేవరా సినిమా నుంచి రిలీజ్ అయిన సాంగ్ దావుది. ఇక ఈ యొక్క సాంగ్ రిలీజ్కు ముందే మేకర్స్ వరుస పోస్టుతో ఎలా అయితే ఊరించారో అంతకు మించి కనుల పండుగగా సాంగ్ విజువల్స్ అదరగొట్టేశాయి. అసలు తారక్ అంటేనే డ్యాన్స్కు పెట్టింది పేరు. అలాంటిది 6 ఏళ్ల తర్వాత తారక్ ఇలా సోలోగా డ్యాన్స్ చేయడం చూసిన అభిమానుల ఆనందం అంతా ఇంతా కాదు. అందుకోసమేమో గత 2 రోజుల వ్యవధిలోనే 50 మిలియన్ ప్లస్ వ్యూస్ను సమీపిస్తూ ఉంది. గత 24 గంటల్లో అత్యధికంగా వీక్షించబడిన సౌత్ ఇండియన్ సాంగ్స్ లిస్ట్లో ఈ యొక్క సాంగ్ యాడ్ అయిపోయింది. కేవలం 24 గంటల్లోనే ఇన్ని వ్యూస్ రావడం కేవలం దేవరాకు మాత్రమే సాధ్యమైంది. అలాగే ఇది దేవరా ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పి తీరాలి. అసలు ఈ సాంగ్లో తారక్ జాన్వీ కపూర్ పోటాపోటీగా డ్యాన్స్ చేసినట్లు అనిపిస్తూ ఉంది. Man of masses junior NTR mass డ్యాన్స్కు అభిమానులు పిచ్చెక్కిపోయారు. ఇక్కడే ఇలా ఉంటే ఈ సాంగ్ థియేటర్లో దద్దరిల్లిపోతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇలా రిలీజ్కు ముందే క్రియేట్ చేసిన సెన్సేషన్ చూస్తుంటే ఖచ్చితంగా రిలీజ్ తర్వాత ఈ యొక్క మూవీ బాక్సాఫీస్ రికార్డును బ్రేక్ చేయడం ఖాయమని చెప్పాల్సిందే. దేవరా మూవీ రిలీజ్కు ఇంకా ఎంతో సమయం లేకపోవడంతో మూవీ టీం ప్రస్తుతం ప్రమోషన్లకు ప్లాన్ చేస్తూ ఉన్నారు. మరి రానున్న రోజుల్లో వచ్చే అప్డేట్స్ ఎలాంటి హైప్ పెంచుతాయో వేచి చూడాలి. ఇది ఇలా ఉండగా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ యొక్క సినిమాపై ఆడియన్స్లో ఉన్న అంచనాలు అన్నీ ఇన్ని కావు. దానికి తోడు RRR వంటి అరివీర భయంకర హిట్స్ తర్వాత తారక్ నుంచి వస్తున్న సినిమా కావడంతో అందులోనూ అమితాసక్తి నెలకొంది. ఇక రిలీజ్ డేట్ దగ్గర పడడంతో మేకర్స్ ప్రమోషన్లో స్పీడ్ పెంచారు. ఇక ఈ యొక్క సినిమా తొలి పార్ట్ సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది.